ഈ വേലലോ നീവു നീവ് ചെയ പ്രതി നിമിഷമോ നീനുണ്ടേ നാടോ ചീചരി പോയി നീ നീഡുരാ దూరాన ఉంటూనే మాయ చేసావు ఈ వేళలో నీవు ఏం చేస్తూంటావు అనుకుంటాను ప్రతి నిమిషము నేను నడిరి गडी पे देला कालमू गडी पे पनिचेसुको कालमू पगलेना कासे पू पानी चेसु कोनीवू ध्यानमू नीमेदने ध्यानमू చూస్తున్నా నీ రూపితో చింది నువ్వు కాక వేరేది కనిపించనంటోంది ఈ ఇంద్రజాలాన్ని నీ వేన చేసింది నీ పేరులో ఏదో ప్రియమైన కైపు నీ మీద నన్ను నిలవని కుంది మతిపోయి నేనుంటే నువ్వు నవ్వుకుంటావు ఈ వేళలో నీవు ఏం చేస్తూంటావు అనుకుంటూ